Mana Dharmam Mana Sanskruthi ఆధ్యాత్మిక ప్రహేళికకు స్వాగతం. కైకేయి కుమారుడు ఎవరు? భరతుడు. బ్రహ్మదేవుడు ఆవులించినప్పుడు ఆవిర్భవించిన వానర వీరుడెవరు? జాంబవంతుడు. ఇంద్రుని అంశతో ఏ వానర వీరుడు జన్మించెను? వాలి. సూర్యుని అంశతో జన్మించిన వానర వీరుడు ఎవరు? సుగ్రీవుడు. విశ్వకర్మ అంశ వలన ఏ వానర వీరుడు జన్మించెను? నలుడు. వాయుదేవుని అంశ వలన ఏ వానర వీరుడు జన్మించెను? హనుమంతుడు. వాలి, సుగ్రీవులు ఎవరి కుమారులు? ఋక్షరజుని. యజ్ఞ సంరక్షణ కొరకు ఎవరిని పంపమని విశ్వామిత్ర మహర్షి దశరథునితో పలికెను? శ్రీరాముడిని. విశ్వామిత్రుడు తలపెట్టిన యజ్ఞమునకు ఏ రాక్షసులు విఘ్నములను కలిగిస్తున్నారు? మారీచ సుబాహులు. విశ్వామిత్రుడు యాగరక్షణార్థమై శ్రీరాముణ్ణి ఎన్ని దినములు పంపమని కోరెను? 10 దినములు. ధన్యవాదములు.